ఈ sperm చూస్తే కదలికలు ఉన్నాయి, బాగున్నట్టు అనిపిస్తుంది. కానీ ఈ sperm కదిలి ముందుకు వెళ్ళటానికి చాలా సమయం పడుతుంది. ఇమాజిన్ ఈ sperm కనుక యూట్రస్ లోపల నుంచి ఎగ్ వరకు రీచ్ అవ్వాలంటే ఎంతసేపు పడుతుందో, అండ్ ఇది రీచ్ అవ్వలేదు కూడా. సో ఇటువంటి డిఫెక్టివ్ మొటిలిటీస్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీస్ రావడానికి కష్టతరం అవ్వచ్చు.
Sperm కదలికలు తక్కువగా ఉన్నాయి, pregnancy వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయా? ఎంతవరకు ఇది కారణమవుతుంది? అసలు ఈ sperm కదలికలు ఏ రకంగా తక్కువ అని చెప్తాము. నేను ఈ వీడియోతో పాటు చూపించే లైవ్ సెమెన్ అనాలిసిస్లో sperm కదలికలు అసలు ఎలా ఉంటాయి, ఆ కదలికల్ని ఏ రకంగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, ఏ రకంగా మెరుగుపరుచుకుంటే pregnancy రావటానికి అవకాశాలు ఉంటాయో ఈ వీడియోలో చూద్దాం. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Sperm కదలికలు తక్కువగా ఉంటే దాన్ని మనం ఏస్థెనోజోస్పర్మియా అని చెప్తారు మెడికల్ భాషలో. ఈ sperm కదలికల్ని రెండు రకాలుగా మేము డివైడ్ చేస్తాం. ఒకటి ర్యాపిడ్ ప్రోగ్రెసివ్ మొటిలిటీ, ఒకటి slow progressive or non progressive motility. అంటే sperm నార్మల్గా యోని దగ్గర డిపాజిట్ అయిన తర్వాత ఈ sperm ముందుకి కదలాలి. సో ముందుకి స్పీడ్గా కదులుకుంటా వెళ్తే ఎంత స్పీడ్గా అంటే twenty five millimetres per second అంత స్పీడ్గా ఈ sperm కదులుకుంటూ లోపలికి వెళ్ళాలి, గర్భసంచి లోపలికి ఎగ్ వరకు చేరుకోవటానికి. ఆ ర్యాపిడ్ ప్రోగ్రెసివ్ మొటిలిటీ ఉన్న రకమైన స్పర్మ్స్ ఒక రకం, slow progressing non progressive sperms అంటే అక్కడక్కడే కదులుతూ ఉంటాయి. నేను ఈ పిక్చర్లో చూపించినట్టుగా sperm అక్కడక్కడే కదులుతూ ఉంటాయి. సో అవి ఎగ్ వరకు చేరుకోవటానికి చాలా సమయం పడుతాయి, లేదా అసలు రీచ్ అవ్వలేకపోవచ్చు. ఆ రీచ్ అయ్యేలోపు చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ర్యాపిడ్ ప్రోగ్రెసింగ్ బాగా కదిలే కణాలు కనీసం ముప్పై రెండు శాతం వరకు ఉంటే సెమెన్ అనాలిసిస్ టెస్ట్లో మనకి ఆ కౌంట్లో కదలికలు బాగున్నట్టు అర్థం. ఈ కదలికలు ఎంతవరకు అసలు ఎందుకు తగ్గిపోతాయి, ఏ రకమైన కారణాల వల్ల ఈ sperm కదలికలు తగ్గుతున్నాయి అనేది మీకు తెలిస్తే వాటిని కరెక్ట్ చేసుకోగలిగితే మీ pregnancy వచ్చే ఛాన్సెస్ ఇంప్రూవ్ అవుతాయి. సో మెయిన్గా కారణాల్లో sperm ప్రొడక్షన్ అయ్యేటప్పుడు ఆ sperm తయారీ ప్రాసెస్లో ఏదైనా ఆటంకాలు ఏర్పడితే, అంటే బీజాలకి ఏదైనా ఒత్తిడి కానీ ఆ sperm తయారు చేసే కణాలకి ఏమైనా ఎఫెక్ట్ అయితే కదలికలు తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ముఖ్యంగా ఇన్ఫెక్షన్స్, సో లైంగిక సంపర్కం ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్స్, చీము కణాలు, పస్ సెల్స్ స్పర్మ్లో సెమెన్ శాంపుల్లో ఉన్నప్పుడు ఈ కదలికలు అనేవి తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. టెస్టిస్కి ఏదైనా దెబ్బ తగిలినా, హెర్నియా సర్జరీస్ కానీ ఏమైనా ఆపరేషన్స్ చేసుకున్నా, దాంతోపాటు ఏదైనా అసలు ఒకటే టెస్టిస్ ఉండి ఒక టెస్టిస్ డిసెండ్ అవ్వకపోయినా ఇట్లా టెస్టిక్యులర్ డ్యామేజెస్ ఉన్న వాళ్ళలో sperm కదలికలు జనరల్గా తక్కువ ఉంటాయి. దీంతో పాటుగా వేడి వాతావరణం, టెస్టిస్ యొక్క టెంపరేచరు కొంచెం ఒక డిగ్రీ తక్కువగా ఉంటుంది. టెస్టిస్ అందుకే బయట ఉంటాయి, బాడీలో లేకుండా. సో ఆ వన్ డిగ్రీ టెంపరేచర్ తక్కువగా ఉండాల్సిన ప్రదేశంలో వేడి ఎక్కువైనప్పుడు, ఎప్పుడెప్పుడు వేడి ఎక్కువ అవ్వచ్చు? మీకు వెరికోసిల్, నరాల వాపు, టెస్టిస్ చుట్టూగా ఉండే నరాలు వాచినప్పుడు, ఉబ్బినప్పుడు అక్కడ టెంపరేచర్ ఎక్కువైతే కదలికలు తగ్గిపోతే sperm కూడా ఎక్కువగా చనిపోతూ ఉంటాయి. అంతేకాకుండా వేడి ఓన్లీ వెరికోసీలు, బీజాల చుట్టూ ఉన్న నరాల వాపు ఉంటేనే కాదు, నార్మల్గా ఉదాహరణకి మీరు ఎక్కువసేపు కూర్చుని పనిచేస్తున్నారు, eight hours nine hours sitting job, ముఖ్యంగా సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్. సో అంత ఎక్కువసేపు కూర్చుంటున్నప్పుడు కూడా అక్కడ వేడి ఎక్కువైతే మొటిలిటీ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అధికంగా బరువు ఉన్నప్పుడు తొడల రాపిడికి ఆ వేడి ప్రొడక్షన్ వల్ల కూడా మళ్ళీ మీకు కదలికలు తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. హాట్ ఎన్విరాన్మెంట్, వేడి ఎక్కువగా ఉత్పత్తి అయ్యే ప్రదేశాల్లో ఎక్కువసేపు పనిచేస్తున్నారన్నా కూడా మీకు కదలికలు తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. ట్రాక్టర్ తోలే వాళ్ళల్లో, ఏదైనా మనకి హాట్ ఫర్నేసెస్లో పనిచేసే వాళ్ళు, కాటన్ మిల్స్, మెషినరీస్, ఇటువంటి చోట వేడి ఫ్యాన్ల దగ్గర వేడి వాతావరణంలో పనిచేసేటప్పుడు ఈ sperm కదలికలు తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు దాన్ని మీరు ఎలా కరెక్ట్ చేసుకోవచ్చో చూద్దామా? సో మెయిన్గా హెల్దీ లైఫ్ స్టైల్, సరైన ఎక్కువసేపు కూర్చుంటున్నారు వర్క్ దగ్గర అనుకుంటున్నప్పుడు ఫ్రీక్వెంట్గా లెగ్ అవటం, ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి లేచి ఒక రెండు అడుగులు వేసి వచ్చి కూర్చోవటం వల్ల బీజాల దగ్గర వేడి తగ్గించుకోవటానికి అవకాశాలు ఉంటాయి. వీలైనంత వరకు టెస్టిస్ యొక్క టెంపరేచర్ని మెయింటైన్ చేయటానికి ప్రయత్నం చేయాలి. ఎక్కువగా వెయిట్ ఉన్నారనుకోండి, మీరు కొంతవరకు బరువు తగ్గండి. మీ బిఎంఐ ట్వంటీ ఫైవ్కి వచ్చేటట్టుగా చూసుకుంటే ఆటోమేటిక్గా sperm కదలికలు ఇంప్రూవ్ అయ్యి ప్రెగ్నెన్సీస్ రావటానికి హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా sperm ప్రొడక్షన్కి కావాల్సిన న్యూట్రియంట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండే ఫుడ్ తీసుకోవటం వల్ల కూడా sperm కదలికలు ఇంప్రూవ్ చేసుకోవచ్చు. sperm కదలికలు ఇంప్రూవ్ చేసుకోవటానికి కొన్ని రకాల ఫిజికల్ యాక్టివిటీ, అంటే ఎక్కువసేపు కూర్చుని ఉండే వాళ్ళలో కొంత moderate amount of physical activity, ఒక ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటూ ఉంటే అప్పుడు కూడా మనకి ఆ టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి టెస్టిస్ టెంపరేచర్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి, టెస్టిస్ డ్యామేజ్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి, ఆటోమేటిక్గా కదలికలు ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. ఇంకోటి స్మోకింగ్, ఆల్కహాల్, రిక్రియేషనల్ డ్రగ్స్ వీటికి దూరంగా ఉండేలాగా చూసుకోండి. ఈ sperm కదలికలు కన్సిస్టెంట్గా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కొంతమందిలో తక్కువగానే ఉంటాయి. సో ఇక్కడ న్యాచురల్గా pregnancy ప్లాన్ చేసుకుంటున్నప్పుడు రావట్లేదన్నా, న్యాచురల్గా pregnancy ప్లాన్ చేసుకోవటానికి కదలికలే కాకుండా ఆడవారిలో ఎగ్ ఇష్యూస్ ఉన్నప్పుడు మీరు అడ్వాన్స్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ వైపు వెళ్ళినప్పుడు దీంట్లో మనకి ఈ అడ్వాన్స్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో most innovative and advanced things sperm sorting techniques. So microfluidics అనే ఒక చిప్ ప్రాసెస్ ద్వారా మేము ఏం చేస్తామంటే ఈ sperm అన్నీ కూడా మీరు ఇచ్చిన సెమెన్ శాంపుల్ని మనం ఆ మైక్రోఫ్లూయిడిక్స్ చిప్లో వేసినప్పుడు బాగా కదిలే కణాలు మాత్రమే ఆ sperm రేస్లో ముందుకొచ్చి ఫిల్టర్ అయ్యి బయటకు వస్తాయి. స్లోగా కదిలేవన్నీ మధ్యలో ఆగిపోతాయి. సో గుడ్ sperm ని సెలెక్ట్ చేసుకుని I U I process, I V F I C S I process చేసుకోవటం వల్ల మంచి ఎంబ్రియోస్ ఫార్మ్ అయ్యి ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశం ఉంటుంది. సో ఈ పేషెంట్ నేను వీడియో స్టార్టింగ్లో చూపించిన కదలికలు తక్కువగా ఉన్న sperm చూశారు కదా, ఆయనకి రెండు నుంచి మూడు నెలల వరకు యాంటీ ఆక్సిడెంట్స్ పెట్టిన తర్వాత sperm కదలికలు కొంచెం ఇంప్రూవ్ అయ్యి వీళ్ళకి ఐవీఎఫ్ ఇక్సీ ప్రాసెస్ చేసేటప్పుడు మైక్రోఫ్లూయిడిక్స్ ఉపయోగించిన తర్వాత బాగా కదిలే స్పర్మ్స్ మనం ఉపయోగించి ఎంబ్రియోస్ చేయటం జరిగింది. మంచి ఎంబ్రియోస్ హండ్రెడ్ పర్సెంట్ బ్లాస్టోసిస్ట్ రేట్తో వీళ్ళకి ఎంబ్రియోస్ వచ్చినాయి.
ఈ sperm చూసారా, ఇక్కడ ఇది పిన్ హెడ్ sperm, ఎంతో ఫాస్ట్గా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతుంది. అయినా కూడా దాంట్లో హెడ్ చిన్నగా ఉండటం మూలన మనకి ప్రెగ్నెన్సీస్ రావటానికి డిఫికల్ట్ అవుతుంది, అది ఎగ్లోకి వెళ్ళలేకపోవచ్చు. డాన్సింగ్ sperm, ఈ sperm చూడండి ఎంత ఫాస్ట్గా కదులుతుందో, అండ్ హెడ్ కూడా లాంగ్గా ఉండింది.
Hope you like this video. Thank you very much for watching, and if you're watching for the first time, please do subscribe to my channel. And ఈ వీడియోలో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషను, కదలికల గురించి ఉన్న అవగాహన మీతో పాటు మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ రకంగా ఎవరికైతే కౌంట్ తక్కువగా ఉంది, నా కౌంట్ పెరగట్లేదు అని భయపడే వాళ్ళకి మనం ఏ రకంగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనే దాని మీద అవగాహన ఇచ్చిన వాళ్ళం అవుతాం. See you again in my next video. Bye bye.